హాయ్ హలో అండి, welcome to our channel Smart Mummy. So ఈరోజు అయితే ఒక బ్యూటిఫుల్ కలెక్షన్తో అయితే మనం ఫస్ట్ వినాయకుడి స్టాచ్యూతో అయితే స్టార్ట్ చేస్తున్నామండి. ఇంకా ఈ బ్యూటిఫుల్ brass ఐటమ్ కలెక్షన్ అన్నీ అయితే మీరు చూసేయచ్చు అనమాట. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ఎవరైనా ఇలాంటి బ్రాస్ ఐటమ్ చూసే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా మీరు చూసినట్టయితే డైలీ ఏవో ఒక కొన్ని కొత్త ఐటమ్స్ అయితే నేను రోజు చూపిస్తానే ఉంటానండి. మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదు, మీరు బోల్డ్ కలెక్షన్ అయితే నా వీడియోస్ ద్వారా చూసేయచ్చు అనమాట. సో మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా చూడాలి అనుకుంటే Smart Mummy ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇక్కడ మీరు ఇప్పుడు చూసే ఐటమ్స్ ఏమేమిటి అంటే ఇవన్నీ ప్యూర్ brass items అండి. ఈ ప్యూర్ brass ఐటమ్స్ కొత్తగా చూసే వాళ్ళకి తెలీదు ఏంటి అని చెప్పేసి అజ్జరం నుండి మన ప్యూర్ brass ఐటమ్స్ అండి. సో ఇవన్నీ అయితే కూడా ఎవరైనా ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేయాలి అని అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో WhatsApp నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ తెలుసుకుని సింపుల్గా హ్యాపీగా ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసేయచ్చండి. మీ వరకు రావు ఈ ఐటమ్స్ అని ఫీల్ అయ్యే వాళ్ళు, లేదు మనకి దగ్గరగా ఉంది అని అనుకుంటే డెఫినెట్గా ఒక్కసారి అయితే విజిట్ చేసేయండి. విజిట్ చేస్తే చాలా కలెక్షన్ అయితే మీరు కొనుక్కుంటారండి. ఇంకా నేను ఇక్కడైతే కొన్ని బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను కదా, మీకు అందరికీ ఇలాంటి brass ఐటమ్ కలెక్షన్ చూడడం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే మోస్ట్లీ చూస్తూ ఉంటారు. సో ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. రెగ్యులర్గా నేను ఈ విషయం అయితే అడుగుతానే ఉంటాను. Thank you very much అండి, ఇప్పటి వరకు అయితే నన్ను చాలా సపోర్ట్ చేస్తూ వచ్చారు. ఇంకా నేను ఏది చెప్పినా ఏది మాట్లాడినా భరిస్తూ ఉంటారు. సో వీటిలన్నిటికైతే చాలా పెద్ద thanks అండి మీ అందరికీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ప్రీవియస్ సబ్స్క్రైబర్స్కి ఏంటి, అప్కమింగ్ వ్యూవర్స్కి ఏంటి, చాలా ఇదండి. ఇక్కడైతే మీరు చూసినట్టయితే ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ అన్నీ కూడా మనకు బ్రాస్లోను యాంటిక్లోను ఏంటి ఇక్కడ హైదరాబాద్కి పర్టికులర్గా నేను ఏరియా అని ఏం చెప్పనండి. పర్టికులర్గా మాకు దొరికే ప్లేసుల కన్నా మీకు స్పెషాలిటీ ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. కొన్ని కొన్ని ప్లేసెస్ ఉంటాయన్నమాట. అవి ప్లేసులు అయితే నిజంగా ఇదేంటి ఏమని చెప్పాలంటే కొన్ని తీర్థయాత్ర ప్లేసులకు వెళ్తూ ఉంటారండి. అక్కడ ఏదో ఒకటి దేవుడు గుర్తుగా తెచ్చుకోవాలనుకుంటూ ఉంటారు. డెఫినెట్గా మెటల్ మిక్స్ అయితే ఉంటాయంటండి, మోసపోతూ ఉంటున్నారంట. ఈ విషయం అయితే మన వాళ్ళే నాకు చాలామంది చెప్తూ ఉన్నారు, లే అక్కడ తెచ్చుకున్నాం కానీ మాకు అంత ఇది అనిపించట్లేదు, ఆ సాటిస్ఫై లేదు, ఇదేంటి వాష్ చేయగా వాష్ చేయగా మాకు తెలిసినవి ఇవి అని. నేను జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానండి అంతే. పలానా ప్లేస్కి వెళ్ళామని మనం గుర్తుగా తెచ్చుకోవడం కరెక్టా, మంచి ఐటెం తీసుకోవడం కరెక్టా అన్నది మీరే ఆలోచించుకోవాలి. మీకు ఇక్కడికి డిఫరెన్స్ ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. అజ్రం అంటే మీకు 916 గోల్డ్కి మీరు ఎలా అయితే హాల్ మార్క్ ఎలా అయితే ఉంటుందో అలాగా అజ్జరం అంటే ఒక ప్యూర్ బ్రాస్ ఐటమ్ అండి. మీరు ఎన్ని సంవత్సరాలు యూజ్ చేసినా చెక్కు చెదరకుండా ఉంటుంది అనమాట. దానిలో ఎలాంటి మెటల్ మిక్స్ ఉండదు, ఏమీ ఉండదు. మీరు గ్యారంటీ ఇస్తారా అని నన్ను అడుగుతూ ఉంటారు. అఫ్ కోర్స్ రియల్గా మా ఇంట్లోనే యూజ్ చేస్తూ ఉంటామండి. ఇంకా కొన్ని వందల మందికి అయితే నేను పంపించాను. చెప్పాలంటే వందల ప్రోడక్ట్స్, 10 ప్రోడక్ట్స్ అని కాదు, కొన్ని వేలల్లో పంపించుంటానండి. మీరు నా ఛానల్ చూస్తున్నట్టయితే రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉంటే మీకు మటుకి డెఫినెట్గా తెలుస్తుంది నేను ఎంతమందికి ఏమేమి ఐటమ్స్ పంపిస్తాను, ఎవరెవరికి పంపిస్తాను, ఏ ప్లేస్లకు పంపిస్తానో కూడా జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ అన్నది అందరితో షేర్ చేస్తానే ఉంటానండి. ఏమంటూ ఉంటారంటే ఇదంతా సో చెప్పే బదులు ప్రైజెస్ చెప్పొచ్చు అని చెప్పేసి చాలామంది నన్ను అడుగుతూనే ఉంటారు. ప్రైజెస్ చెప్తే మీకే కదా సబ్స్క్రైబర్స్ ఎక్కువ పెరుగుతారు అని చెప్పేసి అంటారండి. కానీ అప్స్ అండ్ డౌన్స్ ఉంటూ ఉంటాయి. దగ్గరలో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళకి ఈ ఐటెం పలానా షాప్ కదా ఇది అని చెప్పేసి వెళ్ళి ఇంత కాస్ట్ కదా అని అడిగితే అప్స్ అండ్ డౌన్స్ ఉన్నప్పుడు సిచ్యువేషన్ ఏంటండి. సో ఇలాంటి వాటికి కాస్ట్ అన్నది బయటికి చెప్పడం అంత కరెక్ట్ కాదు. కొన్ని ఇప్పుడు ఒక్కొక్క షాప్కి ఒక్కొక్క షాప్కి కొద్దిగా వేరియేషన్ అయితే ఉంటుందండి. మొత్తం అంతా అయితే ఒకటే అమౌంట్ అయితే ఛార్జ్ అయితే ఒకటే ఉంటుందండి. కానీ కొంచెం అటు ఇటుగా ఉంటాయి. ఏంటి అక్కడ ఇంత ఇక్కడ ఇంత, అదొక ఇదిలా అయిపోద్దండి. షాప్ వాళ్ళే పర్టికులర్గా అంటారు ఇదేంటి వీడియోస్లో ఇదైతే చెప్పొద్దు అని. ఎవరు ఏ బ్రాస్ ఐటమ్ కలెక్షన్ చూపించినా బ్రాస్ ఎక్కువ వెయిట్ మీద డిపెండ్ అయి ఉంటుంది, కొన్ని పీసులు బట్టి ఉంటాయి అని చెప్పేసి చెప్తారు. కానీ పర్టికులర్గా ఒక్కొక్క ఐటమ్ తెచ్చి ఇది ఒక్క ఐటమ్ రెండు ఐటమ్ కాదు కదండి. ఇప్పుడు శారీస్ ఇవన్నీ అయితే మనకి ఈ టైప్ ఆఫ్ శారీస్ ఒక ఛార్జ్, ఈ టైప్ ఆఫ్ ఛార్జెస్ అయితే ఒక కాస్ట్ అని చెప్తారు. కానీ ఇక్కడ అలా ఉండదు కదండి. బొమ్మ దీన్ని బట్టి ఇక్కడైతే చాలా క్వాలిటీస్ ఆఫ్ బ్రాస్ ఉంటుందండి. బ్లాక్ యాంటిక్ది, ఇంకా గోల్డ్ ఫినిషింగ్ వచ్చేవి అలా అయితే ఉంటాయి కదా. అందు గురించి అనమాట. చెప్పకపోవడానికి పెద్ద రీజన్ ఏం కాదండి. నాకు తెలుసు సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, వ్యూస్ ఎక్కువ వస్తాయి కాస్ట్ చెప్తే అని. నాకు నోటికి వచ్చిన కాస్ట్ నేను చెప్పుకుని వెళ్ళిపోతే, నేను ఇప్పుడు తీసేది 1-2 ప్రోడక్ట్స్ కాదండి, కొన్ని వందల ప్రోడక్ట్స్ తీస్తాను. అన్నిటి కాస్ట్ నేను ఎలా చెప్పగలుగుతాను చెప్పండి. నాకు అనిపిస్తుంది ఎప్పుడన్నా ఇదంతా ఒకేసారి చెప్పొచ్చా అని.
వెయిట్ వాటిని బట్టి మారిపోతూ ఉంటుందండి. మీరు ఇమేజెస్లో చూసేది ఒకటి అవుద్ది, ఇది ఒకటి అవుతుంది కాబట్టి అందుకే నేను ఎవరైనా స్క్రీన్ షాట్స్ తీసి పెట్టండి అని అడుగుతాను. అప్పుడు మీకు ఈజీగా ఉంటుంది, నాకు ఈజీగా ఉంటుంది. నేను అప్లోడ్ చేసేదే కాబట్టి ఆల్మోస్ట్ నాకు మెజర్మెంట్ తెలుస్తుంది, ఎంత మెజర్మెంట్లో అప్లోడ్ చేశాను ఏంటి అని చెప్పి. అవే రీజన్స్ అండి, అంతకన్నా పెద్ద రీజన్స్ అయితే ఏమి లేవన్నమాట.
ఇన్ని ప్రోడక్ట్స్ మీద నేను కాస్ట్ చెప్పాలంటే అవ్వదు కదా, సో నాకైతే పాసిబుల్ అవ్వదు. ఆల్రెడీ నేను చెప్పేశాను ఈ విషయం, మళ్ళీ మళ్ళీ అదే రిపీట్ చేస్తున్నారు. నేనైతే చెప్పనండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేదు అనిపిస్తే స్కిప్ చేసేయండి వీడియోస్ని. అఫ్ కోర్స్ ఇలా చేసే వాళ్ళ వీడియోస్ అయితే చాలానే ఉంటాయి. కాస్ట్స్ అయితే ఎలాగైతే చెప్పడానికి అవ్వదండి, మీరు అర్థం చేసుకోవాలి. ఏదైనా ఒకటి రెండు ప్రోడక్ట్స్ కంటే చెప్పండి అంటే చెప్తాను, కానీ లేదు అంటే మీకు చెప్తున్నాను కదండి. అసలు మీకు ఏ ఐటమ్ అవసరం ఉందో WhatsApp message చేస్తే దాని కాస్ట్ నేను చెప్తున్నాను కదండి, చెప్పకుండా అయితే ఏమి ఉండట్లేదు కదా. మీరు అందరి దగ్గర కంపేర్ చేసుకోవడానికి అని అంటే మాత్రం అది టైం వేస్ట్ అవుద్దండి, మీకు టైం వేస్ట్, నాకు టైం వేస్ట్. షాప్ వాడి టైం నేను అంతకన్నా ఎక్కువ కిల్ చేసిన దాన్ని అవుతాను. ప్రతిదీ వెయిట్ వేయించి మీకోసం కాస్ట్ చెప్పి అడిగి పెట్టాలి అంటే చాలా ఇది పడుద్ది. అవి మీరు అర్థం చేసుకోవాలండి, పదే పదే ఇలాంటివి అడగకూడదు. అఫ్కోర్స్ నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చాలాసార్లు మెన్షన్ చేశాను. ఇంకోటి ఏంటంటే WhatsApp స్క్రీన్ షాట్ అయితే కంపల్సరీగా పెట్టాలండి. ఇవైతే నేను ప్రీవియస్గా చూపించాను అనమాట. పట్టకర్రలు ఇవైతే మా హోమ్లో యూస్ చేసేదండి, ఓల్డ్ వన్. ఇప్పుడు కొత్తది వచ్చేసి ఈ మోడల్లో వచ్చినాయి అనమాట. ఏ మోడల్ బెటర్ అని అనిపిస్తే రెండు కూడా బాగానే ఉన్నాయండి. కానీ కొత్తది ఎలా అయినా మోడల్ బాగా వచ్చిందనమాట. నాకు బాగా అనిపించింది ఎందుకో మా ఇంట్లో ఉన్నదానికన్నా. మా ఇంట్లో యాక్చువల్గా ఉండేది అన్న విషయమే నాకు మర్చిపోయాను నేను. పెద్దగా కిచెన్లోకి వెళ్ళవు కదా అని మా మమ్మీ పక్క నుంచి అంటది ఆ టైంలో. సో అదైతే నాకు అసలు గుర్తే లేదండి. ఎవరో అడిగితే అసలు పట్టకర్రలు ఉంటాయమ్మంటే మన ఇంట్లో ఉంది కదా అని చెప్పేసి అందనమాట మా మమ్మీ అప్పుడు. అలా ఉందండి నా పరిస్థితి అయితే. ఇక్కడైతే మీరు చూస్తున్నది ఇదైతే మనకి నక్షత్ర హారతి అండి. ప్రత్యేకంగా ఒకళ్ళు టెంపుల్లో ఇవ్వడం కోసం తీసుకున్నారనమాట ఈ హారతి. ఇది సపరేట్ సపరేట్గా కూడా అయిపోతుంది. ఈ మధ్య అందరూ ఇంట్లో కూడా ఇదేంటి ఈ హారతి అది ఇవ్వడానికి వెలిగించుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారండి. ఓ సారీ, నేను ఇది హారతే కదా ఇస్తారు, మళ్ళీ నేను కన్ఫ్యూజ్ అవేనా అని చెప్పేసి అనుకుంటారు మీరు. నేనేమైతే ఏం కన్ఫ్యూజ్ అవ్వలేదండి. సో ఇలాగైతే మనకి పార్ట్స్లో వచ్చేస్తుందండి. స్పేస్ కూడా తక్కువ ఆక్యుపై చేస్తుంది అనమాట. పర్టికులర్గా పూజలు చేసినప్పుడే వాడుకోవడానికి కూడా ఉంటాయి. ఇవైతే ఒక స్పెషల్ కుంకుమబర్లు అనే చెప్పచ్చండి. నాకు స్పెషల్గా అనిపించినాయి అనమాట షాప్లో చూసినప్పుడు. సో అందుకని చెప్పేసి నేను కలెక్షన్ తెచ్చి పెట్టుకుంటే చాలామంది అడిగితే ఆ తర్వాత ఇంకా అవి పంపించాను అనమాట. సో ఇవైతే అగరత్తులు గుచ్చేవి ఆ కింద ఉన్నాయి. డై మోడల్ అయితే చాలామంది అడిగారండి, కానీ డై మోడల్ ప్రజెంట్ అవైలబుల్ లేదు. ఇంకా ఇది వచ్చేటప్పటికి ఏంటంటే మా మదర్ ఇంట్లోనే ఇదేంటి ఏం చేశారు అని చెప్పచ్చు అంటే తయారు చేశారండి. ఏంటంటే అవి మనం దేవుడికి ధూపం ఇస్తాం కదా, ఆ స్టిక్స్ అనమాట, ధూప్ స్టిక్స్ అని చెప్పేసి అనుకోవచ్చు. అవి కూడా ఏమేమి యూజ్ చేశారో ఇక్కడ చూపిస్తున్నారనమాట.
ఆ ఫ్లవర్స్ ఉంటాయి కదండి, ఆ ఫ్లవర్స్ అన్నీ అయితే ఫస్ట్ పౌడర్ చేశారు, డ్రై చేసేసి. వీటిలో ఇంకా కర్పూరం అనమాట. ఇంట్లో ఇంకా మా మదర్కు ఉన్న మంచి ఐడియా ఏంటంటే దీనిలో ఆవు పేడ మిక్స్ చేసి చేశారండి. స్పెషల్గా అయితే ఇవి నా కోసమే, ఎందుకనంటే ఇక్కడ సిటీస్లో ఉండే వాళ్ళకి ఆవు పేడకు రిలేటెడ్ ఐటమ్స్ ఏమీ దొరకవు, అవైలబుల్గా ఉండవు కాబట్టి కొంచెం సెంట్ అన్నది స్మెల్ రావడం కోసం కొద్దిగా సెంట్ అన్నది అయితే యాడ్ చేశారండి. ఇక్కడ ఏమీ అవైలబుల్గా ఉండవు మనకి, దానికి రిలేటెడ్ ఇంట్లో అది పెట్టుకుంటే చాలా మంచిది, అందరికీ తెలిసిందే, హెల్త్ వైజ్ అయితే చాలా మంచిదండి ఆవు పేడ అన్నది. ఇవైతే చేశారు మా మదర్, వీడియో నాకు పెట్టారనమాట తీసి. నేను యాక్చువల్గా మీకు చాలా డేస్ నుంచి షేర్ చేద్దామని అనుకుంటున్నానండి. సడన్గా ఈరోజు మరలా మా బాబుకి హెడ్ బాత్ చేయించినప్పుడు మార్నింగ్ నేను వీడియో కాల్ చేస్తే అప్పుడు వేస్తున్నారనమాట. ఇదేంటి మమ్మీ ఏం చేస్తున్నావు అని అంటే, ఇప్పుడే హెడ్ బాత్ చేయించి తీసుకొచ్చాను, ఈ పొగ వేస్తున్నాను మంచిది కదా అని చెప్పేసానంటే అప్పుడు నాకు ఐడియా వచ్చింది, నిజమే కదా నేను మీకు అప్లోడ్ చేసి మీకు కూడా షేర్ చేద్దాం అనుకున్నాను. సో అని చెప్పేసి మీతో కూడా ఈ విషయాన్ని షేర్ చేద్దామని ఈ వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నానండి. ఒక జస్ట్ చిన్న ఇన్ఫర్మేషన్ వీడియోగా తీసుకోండి. దీనిలో అయితే కర్పూరం, పచ్చ కర్పూరం యాడ్ చేశారు. ఇంకా ఇది వచ్చేటప్పటికి సాంబ్రాణి ఇదేంటి ఉంటుంది కదండి, సాంబ్రాణి ఇలాగా ముద్దల్లాగా ఉంటాయి కదా అదనమాట. అది మొత్తం పౌడర్ చేసి తీసుకున్నారు. ఎక్కడ గసది ఏమి ఉండకుండా చూడండి. ఇక్కడ ఇదిగోండి, ఇదంతా ఇలా ప్రిపరేషన్ అయితే చేశారనమాట. చాలా పేషెన్సీగా మా పక్కన ఒక అమ్మాయి ఉంటుంది, తనైతే తీసిందనమాట. మా మదర్ అంతా చేస్తూ ఉంటే ఈ ప్రాసెస్ అంతా మీకు కూడా చూపించాం, చెప్దాము. ఇంకా రోజ్ ఆయిల్ కూడా యాడ్ చేశారండి. అదిగోండి ఇప్పుడు యాడ్ చేసేది రోజ్ ఆయిల్ అనమాట. సో వీటిలన్నిటిలో అన్నీ హెల్త్, మన హెల్త్కి రిలేటెడ్కి సంబంధించినవేనండి. చాలా న్యాచురల్గా చేసిందనమాట ఇదైతే. నిజంగా సిటీస్లో ఉండే వాళ్ళకి పేరెంట్స్ ఇలాంటివి చేసిస్తే అంటే ఇంట్లో ఏ మూల ఏదైనా బ్యాక్టీరియా ఉన్నా ఏమన్నా జనరల్గా సాంబ్రాణి వేసుకుంటేనే పోద్ది, కానీ సాంబ్రాణి వేసేంత ఆప్షన్ అయితే ఉండట్లేదండి. ధూప్ స్టిక్స్ వెలిగించుకుంటున్నాం, ధూప్ స్టిక్స్ అంత ఇదిగా అనిపించట్లేదు. సో ఆప్షన్ ఏంటా అని మా మదర్ ఇలా చూసారనమాట. ఇదేంటంటే ఆవు పేడ, ఆవు పేడ చూసారు కదండి. సో ఇప్పుడు వీటిని యాక్చువల్గా మా మదర్ ఏమనుకున్నారంటే ఇలాగా చేద్దాం అనుకున్నారంట. అంటే ఏదో ఒక షేప్ అయితే బాగోదు, బాల్స్ లాగా ఇలా కొంచెం ట్రయాంగిల్ షేప్ వచ్చేలా. అది మీరే చూస్తున్నారు కదండి, నేను చెప్పేదానికన్నా మీరు చూస్తేనే బాగుంటుంది. ఇది చూస్తున్నారు కదా, ఆయిల్ అప్లై చేశారు. ఒక కుంద అయితే తీసుకుని, చిన్న కుందు, దాన్ని మళ్ళీ ఈ షేప్స్లోకి అయితే తీసుకొచ్చారండి. ఆ కుందనండి బయటికి తీశారు. ఫస్ట్ ఆ కుందుకైతే ఆయిల్ అప్లై చేశారు. అంటే మౌల్డ్స్ ఏం లేవు మా మదర్ దగ్గర, సో దాన్ని ఇలా యూజ్ చేసుకున్నారనమాట. ఆ చిన్న దీపం కుందని షేప్స్ అయితే ఇలా వచ్చాయండి. ఇవి ఎండలో అయితే ఆరబెట్టారంటండి. బాగా ఎండితే మనకి బాగా ఇదవుతున్నాయని చెప్పేసి అన్నారు. సో ఇవైతే మన ఫ్యామిలీ మెంబర్స్ కోసం తీసుకున్న ఐటమ్స్ అండి. ఏమేమి ఐటమ్స్ చూసేయండి. అవైతే ఫస్ట్ సైజ్ దీపాలు అన్నమాట. ఇంకా ఇదైతే ఒక స్పెషల్ దీపం, దీని పేరు కూడా నాకు సరిగ్గా తెలియదండి. కృష్ణుడు. మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరో అడిగారు. అభిషేకం చేసుకునే పానమట్టాలు, ఇంకా రాగి చెంబు, ఇవి కూడా. ఇవైతే చాలా బాగున్నాయండి. అభిషేకం మనం దేనికి చేసుకోవాలన్నా, ఏ విగ్రహానికి చేసుకోవాలన్నా కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. పెద్ద క్లీనింగ్ అది కూడా వీటికి ఏమీ అంత ఉండదండి, ఈజీగానే మెయింటైన్ చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇవైతే మా మదర్కి నచ్చి తెచ్చి పెట్టుకున్న కలెక్షన్ అంటండి. చూస్తున్నారు కదా, ఇవైతే ఒక రౌండ్ మోడల్ లాగా వచ్చినాయి అనమాట. వాటి మీద చిన్న చిన్న డాట్స్ వచ్చాయండి. త్రికోణ దీపం ఏదో అన్నారు మన వాళ్ళు అడిగి తెప్పించుకున్నప్పుడు. సో నాకు దాని పేరైతే సరిగ్గా రావట్లేదులేండి. ఈ మధ్య వస్తున్నాయి అన్నమాట ఈ దీపాలు మనకి. ఏంటి ఈ దీపాలు ఎవరికి అని చెప్పేసి అంటే వెంకటేశ్వర స్వామికి వెలిగిస్తారని షాప్ వాళ్ళు అన్నారంట అడిగితే. సో ఈ పళ్ళెం, కాళ్ళు కడుగు పళ్ళెం అనొచ్చు, తాంబూలం పళ్ళెం, అలా ఇట్లా వేరియస్ సైజెస్ కూడా ఉంటాయండి. మన అందరికీ తెలిసిందే కదా, నేను రెగ్యులర్గా పెడతానే ఉంటాను. సో ఇదైతే కిచెన్లోకి వచ్చిన కొత్త ఐటమ్ అని చెప్పచ్చు. కొత్తదా పాతదా అని అంటే ఇదివరకు అయితే నేను ఎప్పటివరకు మన వాళ్ళు ఎవరికి పంపించలేదు కాబట్టి నేనైతే కొత్తదనే చెప్తానండి. ప్యాన్ అనమాట. దోశ వేసుకోవడానికి పనిచేస్తుందా అంటే నా ఉద్దేశం ఏంటంటే రొట్టికి వీటికి పనిచేస్తుందండి, చపాతీకి. దోశకైతే కొంచెం కష్టమే, అంటే హైలో పెడితే దోశ మాడుతుంది, అలా అని సిమ్లో పెడితే ఇది రేకు కాలదు, ఎందుకంటే మనకు ఐరన్ది చాలా థిక్గా ఉంటుంది కాబట్టి. మోస్ట్లీ ఇదైతే చపాతీ కాల్చుకోవడానికి అయితే బాగా యూజ్ అవుతాయండి ఈ ఐటము. మన వాళ్ళు అడిగినప్పుడు కూడా పల్చదొద్దు, కొంచెం మందందే కావాలి, అట్టలోస అని కూడా చెప్పారనమాట. సో అందుకోసం కొంచెం మందంగా ఉన్నదే తీసుకున్నారండి. ఇక్కడ ఉన్న ఐటమ్స్ అన్నీ అయితే చూస్తున్నారు కదా. చాలా లాంగ్ డేస్ నుంచి మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నానండి, ఇవన్నీ మర్చిపోతున్నాను అనమాట ఎప్పటికప్పుడు. సో మీకైతే వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అండ్ షేర్ కామెంట్ అయితే ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ప్లీజ్ ప్లీజ్ నెగిటివ్ కామెంట్ కాకుండా పాజిటివ్ కామెంట్ ఇచ్చి ఎవరికైనా పాజిటివ్ వైబ్స్ తెప్పించాలి అన్న ఉద్దేశంతో ఉండండి. నెగిటివిటీని ఎక్కువ స్ప్రెడ్ చేయకండి, పాజిటివిటీని స్ప్రెడ్ చేస్తే ఒక గుడ్ ఫీల్ వస్తుందన్నమాట.
దానివల్ల మీకు కూడా పాజిటివ్గానే అనిపిస్తుంది. నేను పెట్టే రిప్లైకి ఏంటి అంటే నా ఉద్దేశం, నాకు కామెంట్ అనే కాదు, ఏదైనా పాజిటివిటీని ఎక్కువ స్ప్రెడ్ చేయండి, నెగిటివిటీని కొంచెం తగ్గ. మనం ఉన్న సిచ్యువేషన్సే ఇప్పుడు ఏమీ బాగోట్లేదు, బయట అంతా నెగిటివ్గా ఇది అవుతున్నాయి, మళ్ళీ రోజులు బాగాలేదు అది ఇది అని చెప్తున్నారు, మళ్ళీ మనకు వైరస్ కొత్త కొత్తవి వచ్చాయి అంటున్నారు. అలాంటిది మన మైండ్ సెట్ కూడా ఎందుకు నెగిటివ్ చుట్టూరు తిరగడం అని నాకు అనిపిస్తుంది. సో అందుకు మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కొంచెం పాజిటివ్గా ఇవ్వడానికి అయితే ట్రై చేయండి. సో ఈ కలెక్షన్ అన్నీ అయితే చూశారు కదండి. ఇంకా నేను ఎక్కువ ఏమీ మాట్లాడకుండా ఇక్కడితో అయితే వీడియోని ఎండ్ చేసేస్తున్నానండి. Please do like, share and comment. Thank you very much for watching.